ప్రశాంతంగా ఉండే వసుంధరాపురం అనే గ్రామంలో గ్రామస్తులు ఏటా పండుగకు సిద్ధమవుతున్నారు. పిల్లలు పరిగెత్తడం, మహిళలు రంగురంగుల పూలతో వీధులను అలంకరించడం, పురుషులు స్టాళ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఉత్సాహం ప్రతిచోటా కనిపిస్తుంది. కానీ చింటూ అనే చిన్న పిల్లవాడు కలత చెంది దూరంగా ఉన్నాడు. చింటూ తల్లి, ఎందుకు దిగులుగా ఉన్నావు చింటూ? ఈరోజు పండగ. మీరు వేడుకల్లో పాల్గొనకూడదనుకుంటున్నారా? చింటూ సమాధానమిస్తూ, నాకు అందరిలాగా కొత్త డ్రెస్ లేదు. ఒక్కటి లేకుండా నేను సరదాగా ఎలా చేరగలను? అతని తల్లి నవ్వి, బాధపడకు చింటూ. పండుగ కొత్త బట్టలు కాదు, ఇది ఆనందం మరియు ప్రేమను పంచుకోవడం. మీరు చూస్తారు. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు గ్రామ కూడలి నవ్వు మరియు సంగీతంతో నిండిపోతుంది. పిల్లలు ఆటలు ఆడుకుంటారు, పెద్దలు గుంపులుగా కూర్చుని కథలు చెప్పుకుంటున్నారు, అందరూ విందులో ఆనందిస్తున్నారు. చింటూ తన పాత బట్టలతోనే దూరం నుండి వారిని గమనిస్తున్నాడు. పెద్దారావు అనే వృద్ధుడు చింటూని గమనించి దగ్గరకు పిలిచాడు. ఒంటరిగా ఎందుకు నిల్చున్నావు చింటూ? రండి, కలిసి దీపాలు వెలిగిద్దాం. చింటూ సంకోచించినా వెళ్ళిపోయాడు. పెద్దారావు అతనికి దీపం అందజేసి, పండుగను ప్రత్యేకంగా చేసేది బట్టలు కాదు, మీరు జరుపుకునే హృదయం. డొట్. చింటూ దీపం వెలిగిస్తున్న కొద్దీ ఏదో మార్పు వస్తుంది. అతను చుట్టూ చూస్తాడు మరియు ప్రతి ఒక్కరి ముఖాల్లో ఆనందాన్ని చూస్తాడు. ఆనందం భౌతిక విషయాలలో లేదని, ప్రియమైన వారితో క్షణాలను పంచుకోవడంలో ఉందని గ్రహించాడు. అతను చిరునవ్వుతో ఆటల్లో పాల్గొంటాడు, ఇతర పిల్లలతో పరుగెత్తాడు, నిజంగా సంతోషంగా ఉన్నాడు. రాత్రి గడిచే కొద్దీ చింటూ నవ్వుగాలిని నింపుతుంది మరియు అతను పండుగ యొక్క అసలు అర్థం అర్థం చేసుకున్నాడు. గ్రామస్తులు పాటలు పాడతారు మరియు చింటూ ఇతరులతో కలిసి నృత్యం చేస్తాడు. అతని ఆనందం ఏ కొత్త దుస్తుల కంటే ప్రకాశవంతంగా ఉంటుంది. కథ యొక్క నీతి: సంతోషం అనేది ఆనంద క్షణాలను పంచుకోవడంలో ఉంది, భౌతిక విషయాలలో కాదు. ఈ నిజమైన ఆనందం భౌతిక సంపద నుండి కాకుండా అనుభవాలు, ప్రేమ మరియు కలయిక నుండి వస్తుందని ఈ చిన్న కథ చూపిస్తుంది.